ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్రలోని బ్రహ్మర్షి పితామహ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. నిర్మల్ జిల్లా మామడ మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. కావలిలోని ఐఏఎస్ స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి జిల్లా ధర్మారం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మున్ని, కృష్ణవేణిలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆధ్యాత్మిక కథలు అలాగే ఆధ్యాత్మిక గీతాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎన్నో ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీ అప్పు నేను తీర్చేస్తున్నాను. ఇన్ని రోజులు మీ అప్పు కోసమే ఆ కాశీశ్వనాథుడితో, తండ్రి నేను ఒకరికి అప్పున్నాను, ఆ అప్పు తీర్చే నా ప్రాణం పోవాలనుకున్నాను, నన్ను క్షమించండి, ఇన్ని రోజులు మీకు మీకు బాధ పెట్టినాను, ఇక నా ప్రాణం ఉన్నా లేకపోనా నాకు ఇంకా నేను సిద్ధంగా ఉన్నాను ప్రాణం విడిసేకి, నీ అప్పు తీసుకో అని చేతిలో పెట్టేస్తాడనమాట. ఇక ఆ అప్పు ఇచ్చిన వాడు, తండ్రి నీ మా నీ మాదిరి ఎవరుండారు మహానుభావులు ఈ ప్రపంచంలో, నా అప్పు తీర్చినావయ్యా, నీకే నేను కాళ్ళు మొక్కాలయ్యా, నువ్వు ఈవనుకున్నాను కానీ ఇంత జ్ఞానం ఉంది నీకు తండ్రి, ఇలాంటి వాళ్ళు ఎవరో ప్రపంచంలో నూటికి పది మంది ఉంటారు, నీకే కాళ్ళు మొక్తానన్నయ్యా అని ఆ అప్పు ఇచ్చిండే వాడి సౌకారే కాళ్ళు మొక్తాడు ఆ తాతకి. ఇంకా మొక్కిన తర్వాత సరే నాయనా ఇంకా బయలుదేరుతానంట. వస్తా వస్తా అక్కడ ఆ గుడి దగ్గర ఇక ఆ ముసలాయన ఇంకా ప్రాణం వదిలేస్తాడనమాట.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర గ్రామంలోని బ్రహ్మర్షి పితామహ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో నిడదవోలుకు చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఎం శ్రీనివాసరావు, విజయలక్ష్మి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధన ద్వారా మనలోనే భగవంతుడు ఉన్నాడనే విషయం తెలుస్తుందన్నారు. భగవద్గీత అంటే జీవన గీత అని, జీవితంలో దుఃఖం రాహిత్య స్థితి పొందాలంటే భగవద్గీతలోని యోగార్థాలను అవగాహన చేసుకుని ఆచరించాలని సూచించారు. అనంతరం మాస్టర్ లావణ్య తన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు పంజా రాంబాబు, మధు, సత్యవతి, తులసమ్మ, రమ, మంతెన లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం వల్ల ఏమవుతుంది?
అంటే మీరు బహిర్ముఖమైన మీ మనస్సు అంతర్ముఖత చెందుతుంది. ఎప్పుడైతే ఈ బహిర్ముఖంలో ఉన్న ఈ ఈ మనస్సు ఇంద్రియాలన్నీ కూడా అంతర్ముఖమైనప్పుడు డిజాల్వ్ అయిపోతాయి. ఏమవుతాయి? మీ మనస్సు నిర్వీర్యమైపోయి మనస్సు ఆత్మలో కలిసిపోతుంది. మనసు దేంట్లో కలుస్తుంది? ఆత్మలో కలిసిపోతుంది. ఎప్పుడైతే మనసు ఆత్మలో కలిసిపోతుందో అప్పుడు మీరెవరో మీకు తెలిసిపోతుంది. మీరెవరో మీకు తెలిసిపోతే అదే ఆఖరి జన్మ అవుతుంది.
నిర్మల్ జిల్లా మామడ మండలం కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మాస్టర్ గంగాధర్ ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ రవికిరణ్ అధ్యక్షతన విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాల గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. నెల్లూరు జిల్లా కావలిలోని ఐఏఎస్ స్కూల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master T S R Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు విద్యార్థులకు ప్రయోజనాలను అద్భుతంగా వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి వివరించి అందరూ శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధ్యానం ద్వారా ఆలోచన రహిత స్థితికి చేరుకుంటామని, అలాగే బ్రహ్మానందం పొందుతామని తెలియజేశారు. మన అంతరంగంలోని ఆత్మను పూజించడమే అతి గొప్ప పూజ అని తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు.
చేత సృష్టించబడినటువంటి దానికి నువ్వు యోగాలు అన్నీ చేసి కోరికలు సంపాదించుకొని నీకు కావాల్సినటువన్నీ తీర్చుకొని అయినా దుఃఖం లేకుండా నువ్వు ఉండగలుగుతున్నావా? కర్మలు లేకుండా చేసుకోగలుగుతున్నావా? చేసుకోలేకపోతున్నాము. మరి ఏమిటిని ఆరాధిస్తే మనం ఆనందంగా ఉండగలుగుతాము? ధ్యానం ద్వారా, ఆత్మారాధన చేయడం ద్వారా. అంటే ఇది చేయాలంటే మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా నువ్వు ధ్యానం చేయాలంటే, ఆత్మారాధన పొందాలంటే నువ్వు ఏం చేయాల? అన్నిటినీ వైరాగ్యం చెందాలి. అన్నిటిపైన అంటే ఈ భగవంతుని చేత సృష్టించబడినటువంటి ప్రతి ఒక్క దాని మీద మనము వైరాగ్యం చెందితే, అంటే నువ్వు ఏది దాని నుంచి ఆశించుకోకోకుండా ఉండగలిగితే, నీకు ఉండిన దాంట్లో నువ్వు తృప్తి పడగలిగితే, ప్రతి ఒక్కటి నువ్వు స్వీకరించగలిగితే, మంచిది కానీ చెడుని కానీ ఆ స్థితి రావాలంటే కళ్ళు తెరిచింటే అన్నీ మనకు కనిపిస్తాయి. మనం ఏం చేయాలి? మనం కళ్ళు మూసుకుంటున్నాం, కళ్ళు మూసుకుంటున్నాం, కళ్ళు మూసుకొని చేతులు కాళ్ళు కట్టేసుకుంటున్నాం, ఎక్కడికి బయటికి పంపించుకోకుండా. ఇక్కడ ఏది పంపించడం వల్ల మనము ఇన్ని రకాలుగా కోరుకుంటున్నాము. ఈ ధ్యానంలో ఏం చేయడం వల్ల మనకి ఏది అవసరం లేకుండా అవుతుంది?
సంగారెడ్డి జిల్లా నందికంది సదాశివపేటలోని Z P H S school government model high స్కూల్లో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు spiritual science and inner transformation meditation కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జంగారెడ్డితో పాటు ఇతర పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన సాధనతో విద్యార్థులు చదువులపై ఫోకస్ పెట్టగలరని, జ్ఞాపక శక్తి, ఏకాగ్రతలు పెరుగుతాయని తెలియజేశారు. అలాగే వ్యతిరేక ఆలోచనలు తొలగిపోయి సానుకూల ఆలోచనలు వస్తాయని తెలియజేశారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులకు మెడిటేషన్ బుక్స్లను పంపిణీ చేశారు. వెస్ట్ గోదావరి జిల్లా గన్నవరంలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో విద్యాజ్యోతి కాన్వెంట్లో లెక్చరర్లు విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమం శ్రీలత పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ నిర్మలా కుమారి నిర్వహణలో అద్భుతంగా జరిగింది. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మిట్ట మనోహర్ పాల్గొని ధ్యాన సాధనపై విద్యార్థులకు చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అలాగే శాకాహారం విశిష్టత గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
हर जगत के, हर जगत के, हर ललित के, हर ललित के, हर ललित के, పత్రిజీ గురుగారికి, పత్రిజీ గురుగారికి, పత్రిజీ గురుగారికి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, లలితా పిరమిడ్ ధ్యాన కేంద్రానికి, మీ అందరికీ.
సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం గంటాపురంలోని శ్రీ గురుజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి కంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూట నలభై ఏడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన, ధ్యాన అనుభవాలు, అలాగే క్రమశిక్షణ ఆత్మ గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
దాని తర్వాత మీ ఓపిక, ఎన్ని గంటలు కూర్చుంటారో, ఎంత టైం వరకు కూర్చుంటారో కూర్చో. ఎక్కడ కూర్చోవాలి మీ ఇష్టం. మీకు ఎక్కడ అనుకూలమైన వాతావరణం ఉంటుందో, ఎక్కడ మీకు సుఖంగా, ఎక్కడ ఆహ్లాదకరంగా ఉంటుందో, నేను ఇక్కడ ధ్యానం, ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తే నాకు అన్ని రకాల హాయిగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుందో అంటే ఆ ప్రదేశాన్ని ఎంచుకోండి. అర్థమైందా? ప్రతిసారి ప్రతిరోజు అదే ప్లేస్లో కూర్చొని ధ్యానం చేయండి. కానీ పిరమిడ్లోకి వచ్చి మాత్రం కొట్టాడద్దండి, నేను ఇదే కూర్చుంటాను, మీరు జరుగు, ఇది నా ప్లేస్ అని చెప్పేసి. మన ఇంట్లో కానీ మన చోట కానీ కూర్చుండే చోట ఇక్కడ పది మందిలో ఉన్నప్పుడు సర్దుకోవాలి. ఎందుకంటే ధ్యానం నేర్పించేది అది. క్రమశిక్షణ, సమత్వము అంతా మనదే, అందరము ఒకటే, అందరిలో ఉన్నది ఒకే ఆత్మే.
విశాఖ జిల్లా పాపయ్య రాజపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్లో పదిహేను సంవత్సరాల వయసులోపు పిల్లలకు యూత్ సెషన్ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానంతో జ్ఞాపక శక్తి, సృజనాత్మకత, ఏకాగ్రతలు ఎలా పెరుగుతాయో చక్కగా వివరించారు. అలాగే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డేల గురించి తెలియజేశారు. అనంతరం memory games, team focus games నిర్వహించారు. ఆ తర్వాత ధ్యాన సాధనతో ఈ కార్యక్రమం అద్భుతంగా ముగిసింది.
అనేది మనకి నాలెడ్జ్ వస్తుంది, మనం హైట్స్ వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. అట్ the same time ఇలాంటి కళలు నేర్చుకోవడం వల్ల చాలు. ఓకే, ఇప్పుడు చదువు ఆగిపోతుంది, ఇది నేర్చుకోవడం అనవసరం అలా అనుకుని అనుకోవద్దు. అంటే మమ్మీ మీరు అనుకోవద్దు ఫస్ట్. మమ్మీ వాళ్ళు మీరు నేర్చుకుంటారంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు వాళ్ళంతా. సో అలాంటి ఇంట్రెస్ట్ని మీరు క్రియేట్ చేసుకోవాలి.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని శ్రీ షిరిడి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master Tirupati Reddy పాల్గొని ధ్యానంలో అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. యోగా పరంపర విశిష్టత గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత గ్రామంలో మాస్టర్లు, ధ్యానులు శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించి ప్రజల్లో శాకాహారం విశిష్టత గురించి చక్కగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డెబ్బై మందికి పైగా ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
సకల భోగాలు ధ్యానం సకల భోగకారి అంటే అదే కదా. ధ్యానం సకల రోగ నివారిణి, సర్వరోగ నివారిణి అదే కదా. అన్నీ సత్యజ్ఞాన ప్రసాదిని ఆ మూడు పాయింట్లో ఉంది అదంతా కూడా. ధ్యానం అంతా కూడా ఆ మూడు పాయింట్లు అర్థం చేసుకుంటే చాలు. చాలామంది సంపద అంటే నాకేం డబ్బులు రాలేదే అంటే డబ్బులు ఇది ఎంత డబ్బు కాదా, హాస్పిటల్కి పెట్టేది డబ్బు కాదా, తాగటానికి ఇచ్చేది డబ్బు కాదా, ప్యాకెట్లో పోయేది డబ్బు కాదా, ఇవన్నీ మిగిలినట్టా కాదా? ఇది అవసరం కాదా? ఇది మిగిలినట్టు కాదా? నీకేమన్నా లాటరీ తగలాలనా?
ఇదంతా కూడా ఏదో ఒక రూపేణా మనకు లబ్ధి చేకూరుతుంది ధ్యానము చేస్తే. కాబట్టి ఇప్పుడు మనము కర్మయోగం ఒకటి, జ్ఞానయోగం ఒకటి, ధ్యానయోగంలో నుంచి జ్ఞానయోగం రెండులేకి ప్రవేశించాము. జ్ఞానయోగము రెండులేకి ప్రవేశించాము. మనం జ్ఞానయోగం ఒకటిలో ఏం చెప్పుకున్నాము? అక్కడ నాలుగు స్టేజెస్ ఉన్నాయని చెప్పుకున్నాం. ఈ నాలుగు స్టేజెస్ ఏంటి? శ్రవణము, మననము, నిధిధ్యాసన, సాక్షాత్కారము, నాలుగు ఉన్నాయి. ఇప్పుడు జ్ఞానయోగం రెండులేకి వచ్చాం కదా, ఈ జ్ఞానయోగం రెండులో కూడా అవే సేమ్. శ్రవణం వన్ అయితే ఇక్కడ శ్రవణం టూ.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో దిగ్విజయంగా కొనసాగుతున్న కుంభమేళాలో అపశృతి చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి రాగా తొక్కిసలాట జరిగి పలువురు గాయపడ్డారు. మౌని అమావాస్య సందర్భంగా పుణ్యస్నానాలు ఆచరించేందుకు త్రివేణి సంగమకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అయితే తెల్లవారుజామున ఒకటి నుంచి రెండు గంటల మధ్య బ్యారిగేట్లు విరిగిపోవడంతో తొక్కిసలాట జరిగి కొంతమంది భక్తులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. అలాగే త్రివేణి సంగమం ప్రాంతాన్ని కొన్ని రోజుల పాటు నో వెహికల్ జోన్ గా ప్రకటించారు. మహారాష్ట్ర థానే జిల్లా అసంగన్ పట్టణంలోని మానస్ మందిరంలో పీఎంసీ హిందీ నిర్వహణలో జనవరి ముప్పైన సేత్ విజ్ఞాన్ వర్క్ షాప్ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో P M C executive director grand master Balakrishna, Brahmarshi Premnath, ధ్యాననట్ల P V Ramaraju, P M C Hindi M D Alekhya శాస్త్రితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని సందేశాలు ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలోని కురవపేట స్కూల్ వద్ద జనవరి ముప్పైన నూతన పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవం అలాగే శాకాహార ర్యాలీని నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఉదయం తొమ్మిది గంటలకు ఈ కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఇందులో ముఖ్య అతిథిగా senior pyramid master Anjaneya Sharma పాల్గొననున్నారు. ధ్యానులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం అందజేయనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్ రాజ్ కుమార్. పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.